శ్రీ గురు చరిత్ర 26వ అధ్యాయం. ఎవరికైతే పెళ్ళిళ్ళు కావడం లేదో, ఎవరికైతే సంతానం కలగడం లేదో, ఎవరికైతే గవర్నమెంట్ ఉద్యోగాలు రావట్లేదో, ప్రైవేట్ ఉద్యోగాల్లో రాణింపు ఉండట్లేదో, మీరు కోరుకున్న ట్రాన్స్ఫర్లు ఎక్కడికైతే రావడం లేదో, ప్రమోషన్స్ ఎవరికైతే రావడం లేదో, అటువంటి వాళ్ళంతా కూడా ఈ అధ్యాయాన్ని కనుక మీరు వినడం ద్వారా, గురుచరిత్రలోని 26వ అధ్యాయం వినడం ద్వారా మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి, మీకు శుభాలు కలుగుతాయి. ఓం శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. అప్పుడు నామధారకుడు పట్టని రాని ఉత్సాహం వచ్చేసింది. అయితే స్వామి శ్రీ గురుడు ఏం చెప్పారు మరి? ఈ విద్యావంతులైనటువంటి ఆ మూర్ఖులకి ఎలా సమాధానపరిచారు, వాళ్ళు కుదరదంటున్నారు కదా అని అడిగితే అప్పుడు సిద్ధ మహాముని ఎలా చెప్పాడు. ఏమన్నాడు? శ్రీ గురువు గారు ఏం చేశారు? నరసింహ సరస్వతి కొద్దిగా తీవ్రమైనటువంటి కంఠంతో, టీచర్ ఎప్పుడు తిడతాడు, గురువులు ఎప్పుడు తిడతారు, అందువలన కొంచెం తీవ్రమైనటువంటి కంఠంతో ఆ మూఢలకి ఇలా బోధించారు. నాయనలారా, మీరు ఈ విధంగా మాట్లాడడం దుస్సాహసమే అవుతుంది. ఎవరైనా సరే వేద విధులు అనుకోవడం దురహంకారమే అవుతుంది. వేదాల లక్ష్యం పరమార్థమే కానీ ధనాన్ని, కీర్తి, అహంకారాన్ని కావు, అహంకారం కావు. సమదర్శనమే పండిత లక్షణం. అందరినీ సమానంగా చూస్తాడు, చూడాలి. నిజానికి వేదాలను సంపూర్ణంగా తెలుసుకున్న వాళ్ళు ఇంతవరకు ఎవరూ లేరు. వేదము ఆద్యంతరహితము, దానికి మొదలు లేదు, అంతం లేదు, అపారము. అదేమన్నా కొంచెం అనుకుంటున్నారా, చాలా రా నాయన అని చెప్పి దాన్ని పూర్తిగా తెలుసుకోవడం బ్రహ్మదేవుడికే సాధ్యపడలేదు ఇంతవరకు అని చెప్పి పూర్వం భరద్వాజ మహర్షి ఏం చేశాడంటే వేదాన్ని సంపూర్ణంగా అధ్యయనం చెయ్యాలని చెప్పేసి బ్రహ్మచర్యాన్ని అవలంబించాడు. బ్రహ్మచర్యాన్ని మొదలుపెట్టి బ్రహ్మదేవుని వరంతో 3 సార్లు దీర్ఘాయువుని పొందాడు. అంటే మామూలుగా ఉన్న ఆయుర్దాయం కంటే కూడా 3 సార్లు నాకు దీర్ఘాయువునిమ్మని చెప్పేసి బ్రహ్మదేవుడి ద్వారా వరం ద్వారా అడిగాడు. 4 యుగాలు 5000 సార్లు, అంటే కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు 5 సార్లు, అలా 24 వేదాలు కూడా 5000 సార్లు తిరగాలి. తిరిగితే పునరావృతమైతే బ్రహ్మదేవుడికి ఒక పగలతో సమానం అన్నమాట, అంత టైం. అలాంటిది పూర్వము భరద్వాజ మహర్షి బ్రహ్మచర్యంతో ఏం చేశాడు? 3 బ్రహ్మ దివసాలు గురువు వద్ద నేర్వడానికి చాలక తపస్సు చేస్తే, అంటే ఎలాంటి 3 సార్లు చేశాడు. 3 బ్రహ్మ దివసాలు అంటే బ్రహ్మదేవుడికి 3, ఆయన భాషలో బ్రహ్మదేవుడి గారికి 3 రోజులు ఈయన ఏం చేశాడు? భరద్వాజ మహర్షి చక్కగా తపస్సు చేశాడు. చేసి 3 బ్రహ్మ దివసాల గురువు వద్ద వేదం నేర్చుకోవడానికి చాలా తపస్సు చేసి ఏం చేశాడు? బ్రహ్మదేవుడు సాక్షాత్కరించాడు. సాక్షాత్కరించి ఏం చెప్పాడు? వేదం పూర్తిగా నాకే తెలియదు, నేను నీకేమిస్తాను చెప్పు, నీకు వేదరాశిని చూపెడతాను చూడు అని చెప్పేసి కోటి సూర్యుల కాంతి ఎంత కాంతిగా ఉంటుందో అంత కాంతితో వెలిగిపోతున్నటువంటి మేరు పర్వతాన్ని, మేరు పర్వతాల వంటి అపారమైనటువంటి వేదరాశుల్ని చూపించాడు. భరతుడు ఏం చేశాడు? అది చూసి ఆశ్చర్యపోయి భయపడిపోయాడు. అయ్యో, నేను ఇంతకాలం పఠించినటువంటి వేదమంతా కలిపి ఇందులో ఒక్క పిడికిడైనా సరే నాకు లేదే, వేదమంతా కూడా అధ్యయనం చేయడం వల్ల ఎన్ని కల్పాలకైనా సాధ్యమవుతుందా అసలు అని చెప్పేసి అని తలచి, నాకు అవసరమైన దాన్ని మీరే నిర్ణయించి ప్రసాదించండి అని అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే అనంతమైనటువంటి ఆ వేదరాశి నుంచి 3 పిడికిలు తీసి అతనికి ప్రసాదించి, ఇదంతా అధ్యయనం చేసేంత వరకు నువ్వు జీవిస్తావు గాక అని చెప్పి వరమిచ్చాడు. కానీ ఆ 3 పిడికెళ్ళ వేదము కూడా, ఆ 3 పిడికెళ్ళ వేదము వేదాధ్యయనము చేయడమే అతనికి ఎంతవరకు పూర్తిగా లేదనమాట భరద్వాజ మహర్షికి. కాబట్టి సాక్షాత్తు నారాయణుడే ఏం చేశాడంటే బాదరాయణుడిగా అవతరించి వేదాన్ని 4 భాగాలుగా విభజించాడు. దానికి 4 శిష్యులను పెట్టాడు. ఒకటి పైలుడు, వైశంపాయనుడు, జైమిని, సుమంతుడు అని శిష్యులకి ఒక్కొక్క వేదం చొప్పున వాళ్ళకి తెలిపాడు. మరి వారి కల్పాంతం వరకు కూడా అభ్యసించిన కూడా వాళ్ళు ఏం చేశారు, వాటిని పూర్తిగా తెలుసుకోలేకపోయారు. మరి అటువంటప్పుడు అల్పాయుష్కులైనటువంటి మీరు 4 వేదాలని సంపూర్ణంగా అధ్యయనం చేస్తామనుకోవడం ఎంత తెలివి తక్కువతనం అని చెప్పి పరమేశ్వరుడు అడిగారన్నమాట. ఎవరు? శ్రీ గురుడు అడిగాడు. ఎవరిని? వాళ్ళని, ఆ దొంగ పండితుళ్ళని. వేదమంతా నెరవగలడం ఏ ఒక్కరికి సాధ్యం కాదు. కాబట్టే వ్యాసుడు దానిని 4 భాగాలుగా విభజించాడు. ఋగ్వేదాన్ని పైలుడనే శిష్యుడికి బోధించి దానిని ధ్యానించడానికి దానిని గురించి ఇలా చెప్పాడు. ఏమని చెప్పాడు? ఋగ్వేదానికి ఉపవేదం ఆయుర్వేదం, ఆత్రేయ సగోత్రం ఛాందసీ ఛందం. ఋగ్వేదానికి అధిదేవత బ్రహ్మ, ఎర్రని వర్ణము, తామర రేకులు వంటి కళ్ళు, ఆ తర్వాత సుస్పష్టమైనటువంటి కంఠము, గిరజాల జుట్టు, వంకమీసము కలిగి 2 మూరల పొడవైనటువంటి దేహం కలిగి ఉంటాడు. అంటే అంత పొడుగ్గా ఉంటాడు. నీవు ఆ రూపాన్ని ధ్యానించు. దీంట్లోనే నువ్వు ఏం చేస్తావు? చర్చ, శ్రావకము, చర్చకము, శ్రవణీయ సారము, తర్వాత క్రమపారము, శ్రవణీయ పారము, క్రమపారము, జట, రుద్రక్రమము, దండక్రమము అనేటటువంటి భాగాలు ఉన్నాయి. ఆ క్రమం ప్రకారమే దాన్ని పారాయణ చేయాలి. ఈ వేదానికి అశ్వలాయని, సాంఖ్యాయని, శాకల, భాష్కల, మార్క్య అని చెప్పేసి మాండకేయులాలు, అశ్వలాయని, సాంఖ్యాయని, శాకల, భాష్కల, మాండూకేయులు అనేటటువంటి 5 శాఖలు ఉన్నాయి. వాటిని ఆనాడు వ్యాసుడు పైలుడికి చెప్పాడు, కానీ ఈనాడు వాటిని సంపూర్ణంగా చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. అలాగే తర్వాత వ్యాస మహర్షుల వారు ఏం చేశారంటే తన రెండవ శిష్యుడైనటువంటి వైశంపాయనుడికి ఋగ్వేదాన్ని చెప్పి దాని లక్షణాలను ఇలా చెప్పాడు. యజుర్వేదానికి ఉపవేదము, ధనుర్వేదము, భారద్వాజస గోత్రము, త్రిష్టుప్ ఛందస్సు, దేనికి అధిదేవత రుద్రాక్షులు అధిదేవత, సన్నగా ఉండి చేతిలో కపాలం ధరించినటువంటి సుమారు 5 సంవత్సరాల బాలుడు, మరి 5 మూరల పొడవున్నటువంటి తామ్రవర్ణం శరీరం కలిగి ఉంది. యజుర్వేద నిర్ణయం ఎలా ఉందండి? యజుర్వేద రూపము, యజుర్వేదం ఉపవేదమేమో ధనుర్వేదము, భారద్వాజస గోత్రము, త్రిష్టుప్ ఛందస్సు, దీనికి రుద్రుడెవరు? అధిదేవత. సన్నగా ఉండి చేతిలో కపాలం ధరించి సుమారు 5 మూరల పొడవున్నటువంటి తామ్ర వర్ణ శరీరం కలిగి ఉంటాడనమాట. దీనికి కలిగినటువంటి 85 శాఖలలో ఇప్పుడు 18 మాత్రమే మిగిలి ఉన్నాయి. యజుర్వేదము యజ్ఞ విధానాన్ని విశ్లేషించి వివరిస్తుంది. అలాగే చక్కగా మంత్ర బ్రాహ్మణ సంహిత అనేది దీనికి మూలం అన్నమాట. కాబట్టి ప్రతిపాదము, తర్వాత అనుపాదము, ఛందస్సు, భాష, ధర్మము, మీమాంస, న్యాయము, తర్కము, ఈ అన్నిటిని కూడా ఈ 8 ఇంటిని దీనికి ఉపాంగాలన్నమాట. శిక్ష, కల్పం, వ్యాకరణం, నిరుక్తము, ఛందస్సు, జ్యోతిషం అనేవి 6 అనే 6 అంగాలు దీనికి ఉన్నాయి. ఇంత విస్తారమైనటువంటి ఈ యజుర్వేదాన్ని వైశంపాయనునికి వివరించి వేదవ్యాసుడు మూడవ శిష్యుడైనటువంటి జైమినికి సామవేదాన్ని ఇలా వివరించాడనమాట. దీనికి ఉపవేదం గంధర్వం సామవేదానికి, విష్ణువు అధిదేవత, జగతి ఛందస్సు, కాశ్యపస గోత్రము, దీని ధ్యేయమూర్తి మెడలో పూలదండ, మొలకు తెల్లని వస్త్రము, చర్మము, దండము ధరించి 6 మూరల పొడవులాగా ఉంటాడనమాట. ఆయన శరీర ఛాయ తెలుపు, శమము, దమము మొదలైనటువంటి దైవీ సంపద అంతా కూడా ఆయన దగ్గర ఉంది. సామవేదానికి 1000 శాఖలు ఉన్నాయి. ఇట్టి వేదాంత సామవేదాన్ని పూర్తిగా పఠించినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. వ్యాస మహర్షి సుమంతుడనే శిష్యునికి అథర్వణ వేదం చెప్పి దీనికి అస్త్రరూపము, ఉపవేదము, గోత్రము, జైన బైజానకము, ఇంద్రుడు అధిదేవత, త్రిష్టుప్ ఛందస్సు, అధర్వణ వేద పురుషుడు, తీక్ష్ణమైన రాకి ఆకారము, నల్లని వర్ణము గల కామరూపుడు. అందువలన ఏకపత్ని వ్రతుడు, 7 మూరల పొడవున్నటువంటి వాడు. ఈ వేదానికి 9 శాఖలు ఉన్నాయి, 5 కల్పాలు ఉన్నాయి. అన్ని వేదాలను సాంగోపాంగంగా నేర్వగలిగినటువంటి యోగ్యత కలిగిన వర్ణాశ్రమచారు నేర్తుల్లో ఎంతోమంది భరత భూమిలో ఉండేవారు. కాబట్టే వేదాన్నే మనము వేదాలన్నీ కూడా నిలబడ్డాయి. ఆ కలియుగంలో బ్రాహ్మణులు కర్మభ్రష్టులు అవుతున్నారు కాబట్టి వాళ్ళల్లో ఆ మంత్రాలలో శక్తి అనేటటువంటిది లోపిస్తుంది. పూర్వం ఏం జరిగిందండి, బ్రాహ్మణుల్లో దేవత్వము, మహత్యము ఇవన్నీ కూడా ఉండేవి. అందుకే వారిని భూసురులు అనేవారన్నమాట. భూమిలో దేవతలు అని అర్థం. రాజు కూడా వారిని సేవించేవారు. వారు ఎంత ధనమిస్తానన్నా సరే లెక్క చేయకుండా బ్రాహ్మణులు ఎలా ఉండేవారు, భోగాల పట్ల నిర్లిప్తులుగా ఉండేవారు. ఆ తర్వాత వేదాధ్యయన బలం వలన త్రిమూర్తులు కూడా వారికి అధీనులైపోయి ఉన్నారు. ఇంద్రాది దేవతలు కూడా వారిని సేవిస్తూ ఉండేవారు. మాట మాత్రం చేత గడ్డి పరకను మేరు పర్వతంగాను, మేరు పర్వతాన్ని గడ్డి పరకగాను మార్చగలిగేటటువంటి వాడనమాట అతను. మరి జగత్తంతా దేవతలకి అధీనము, దేవతలందరూ మంత్రాధీనులు, మంత్రాలన్నీ బ్రాహ్మణాధీనంలో ఉన్నాయి. ఏమని చెప్పాడు, మనకి దేవతలందరికీ మంత్రాధీనులు. తర్వాత మరి దైవం మంత్రాధీనం అన్నారు. మంత్రాధీనం, మంత్రం ఎవరి చేతిలో ఉంటుంది? మంత్రం బ్రాహ్మణాధీనం, గురువాధీనం అని చెప్పాం. సో ఈ యొక్క మంత్రాలన్నీ కూడా బ్రాహ్మణుల అధీనంలో ఉండేవి. వాటిని విష్ణువు కూడా పూజించేవాడు. కాబట్టి ఈ కలియుగంలో బ్రాహ్మణులు ఏం చేస్తున్నారు, ధనాశతో హీనులకు లొంగిపోయి మ్లేచ్ఛుల ఎదుట కూడా వేదం చదువుతున్నారు. ఇదివరకు అలా చదివేవారు కాదు కదా. మరి అలాంటి వారి ముఖమైనా సరే మనం చూడకూడదు. అటువంటప్పుడు మీరు వేదవేత్తలమని చెప్పేసి మీరు విర్రవీగతూ ద్విజులందరినీ, బ్రాహ్మణులందరినీ ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఈ విధంగా అవమానించడం వల్ల మీకు వచ్చేటటువంటి లాభం ఏమిటి? మీకు ఇలాంటి దుస్సంకల్పాన్ని ప్రేరేపించింది ఎవరు? మిమ్మల్ని మీరు పొగుడుకుని జయపత్రాలు పోగు చేసుకోవడమే కాకుండా త్రివిక్రమార్థిని కూడా జయపత్రికనివ్వమంటున్నారే. ఇలాంటి దురహంకారంతో లేనిపోని కష్టాలు తెచ్చుకోవద్దు, ఇకనైనా నా మాట విని మీరు వెళ్ళండి అని చెప్పారు. కానీ ఆ మూర్ఖులు మాత్రం తమ పట్టుదల వదలకుండా మనకి వాదమైనా చేయమని లేక జయపత్రాలైనా సరే ఇవ్వమని చెప్పేసి కోరారు. శుభమస్తు.